నేడు జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం పురస్కరించుకుని వెంకటగిరి మున్సిపల్ భవనంలోని సర్వసభ్య హాలునందు బంగారుపేట హెల్త్ సూపర్వైజర్ కిషోర్ బాబు ఆధ్వర్యంలో బంగారుపేట ఆరోగ్య కేంద్ర పరిధిలోని 6 సబ్ సెంటర్లందు పనిచేస్తున్న ఏఎన్ఎంలు, ఆశా వాలంటీర్లు, హెల్త్ సూపర్వైజర్లకు డెంగ్యూ వ్యాధి నివారణపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో Bangarupet medical officer doctor M Penchalaiah మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ నుండి వాతావరణంలో మార్పుల వలన రాబోయే రోజుల్లో తొలకరి చినుకులు వస్తాయని, ఈ క్రమంలో పట్టణ మరియు గ్రామాల్లోని ప్రజలకు దోమలను నివారించడం కన్నా దోమల ఉత్పత్తిని అరికట్టడం, దోమల నుండి మనం రక్షించుకోవాలంటే ఏమి చేయాలి, నీరుని ఎక్కడ నిల్వ ఉంచరాదు, నిల్వ ఉన్న నీటిలో దోమలు ఎలా ఉత్పత్తి అవుతాయి, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలు ఏవి అనే అంశాలపై అందరికీ మనం అవగాహన కల్పించాలని అన్నారు. ఈ సమావేశం అనంతరం డెంగ్యూ వ్యాధిపై నివారణ చర్యలు అనే అంశంపై కరపత్రాన్ని రిలీజ్ చేశారు.
మే 16 డెంగీ నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. ఈ డెంగీ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాబ్లమాటిక్గా తయారైంది. ఎందుకంటే రాబో 2025 నాటికి సగం ప్రపంచం డెంగీతో బాధపడుతుందని మనకి WHO సంస్థ ముందుగానే హెచ్చరించింది. కాబట్టి దీని విషయం, డెంగీ విషయం ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కలిగించేదానికి ముందు వైద్య సిబ్బందికి, తర్వాత ఆశా కార్యకర్తలకి అందరికీ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ డెంగీ ప్రధానంగా ఈ ఏడిస్ ఈజిప్టి అనే దోమ కుట్టిన దాని వల్ల వస్తుంది. ఈ దోమ కుట్టడానికి, దోమ పెరగడానికి ముఖ్య కారణం నీళ్లు ఉండాలి. ఈ నీళ్లు కానీ మనము వారానికి ఒక్కరోజు నీళ్లు లేకుండా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో నీళ్లు లేకుండా చేస్తే దోమని పుట్టకుండా చేయొచ్చు. మన కార్యక్రమం ముందుగా దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు అనే నినాదంతో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
ప్రపంచ జాతీయ డెంగ్యూ దినోత్సవంగా ఈరోజు మాకు డాక్టర్ గారు పెంచలయ్య సార్ గారు డెంగ్యూ వ్యాధి గురించి చెప్పారు. మేము ఇదే విధంగా అవి ప్రజల్లో ప్రతి ఇంటికి వెళ్ళి అవగాహన సదస్సు చేయాలి. అంటే ఇప్పుడు ఇంకో వచ్చేది వర్షాకాలము, చిన్న చిన్న తులకర్లు పడతాయి కాబట్టి ప్రతి ఇంట్లో శుభ్రంగా ప్రతి వారానికి ఒకసారి నీళ్లు నిలువ ఉండకుండా చేసుకొని డెంగ్యూ వ్యాధి ఏ విధంగా వస్తుంది, దాన్ని ఎలా నివారించుకోవాలి, డెంగ్యూ వ్యాధి కుట్టే దోమల లార్వా ఎట్లా నివారించాలి, వాటి గురించి డాక్టర్ గారికి మాకు అవగాహన సదస్సు పెట్టారు. మేము ఈ రోజు నుంచి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళకి డెంగ్యూ వ్యాధి దోమల వల్ల.